హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న గద్దర్ ఫిలిం అవార్డులను జ్యూరీ చైర్పర్సన్ జయసుధ గారు ప్రకటించారు. ఆమె ఏఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజుతో కలిసి ఆమె ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అయితే ఈ అవార్డుల కోసం మొత్తం పన్నెండు వందల నలభై ఎనిమిది నామినేషన్లు రాగా వాటిని పరిశీలించిన తర్వాత అవార్డు గ్రహీత పేర్లను ప్రకటించారు జయసుధ గారు. అయితే ఉత్తమ నటుడుగా పుష్ప టూ చిత్రానికి మన స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారు ఎంపిక కావడం జరిగింది. అయితే ఉత్తమ చిత్రాలుగా కల్కితో పాటు మరో రెండు సినిమాలకు కూడా అవార్డులు లభించాయట. అయితే ఈ అవార్డులను ఎవరెవరికి వచ్చాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ముందుగా రెండు వేల ఇరవై నాలుగులో బెస్ట్ ఫిలిమ్స్ ఇవే. మొదటి ఉత్తమ పిక్చర్ చిత్రం కల్కి two eight nine eight A D, రెండో ఉత్తమ పిక్చర్ చిత్రం పొట్టేల్, మూడవ ఉత్తమ చిత్రంగా లక్కీ భాస్కర్ సినిమాను ఎంపిక చేశారు. ఉత్తమ బాలల చిత్రంగా ముప్పై ఐదు ఇది చిన్న కథ కాదు మూవీని ఎంపిక చేశారు. అయితే హిస్టరీ విభాగంలోని హెరిటేజ్ చిత్రం రజాకర్, అలాగే ఉత్తమ ప్రజాదరణ పొందిన చిత్రంగా ఐ ప్రకటించారు. అలాగే ఉత్తమ పరిచయ దర్శకుడు యదవంశీ కమిటీ కుర్రోళ్ళుగా ప్రకటించింది. అయితే వ్యక్తిగత విభాగాల్లో అవార్డులను పొందిన వారి గురించి తెలుసుకుందాం. ఇందులో ముందుగా ఉత్తమ దర్శకుడు నాగాశ్విన్ కల్కి, తర్వాత ఉత్తమ నటుడిగా అల్లు అర్జున్ని ప్రకటించారు. అలాగే ఉత్తమ నటిగా నివేదా థామస్ ముప్పై ఐదు ఇది చిన్న కథ కాదు, తర్వాత ఉత్తమ సహాయ నటుడిగా ఏఎస్జే సూర్య సరిపోదా శనివారం, తర్వాత ఉత్తమ సహాయ నటిగా శరణ్య ప్రదీప్ అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్గా ప్రకటించారు. తర్వాత ఉత్తమ గేయ రచయితగా చంద్రబోస్ రాజు యాదవ్, ఆ తర్వాత ఉత్తమ సంగీత దర్శకుడిగా భీమ్స్ రజాకర్, ఆ తర్వాత ఉత్తమ నేపథ్య గాయని శ్రేయా ఘోషల్ పుష్ప టూ, ఆ తర్వాత ఉత్తమ హాస్యనటుడిగా సత్యవెన్నెల కిషోర్ మత్తు వదలరా టూ, ఆ తర్వాత ఉత్తమ బాలనటుడిగా మాస్టర్ అరుణ్ దేవ్ పోతుల ముప్పై ఐదు ఇది చిన్న కథ కాదు, అలాగే ఉత్తమ కథా రచయితగా శివపాలడుగు మ్యూజిక్ షాప్ మూర్తి, అలాగే ఉత్తమ స్క్రీన్ ప్లే రచయిత వెంకీ అట్లూరి లక్కీ భాస్కర్, అలాగే ఉత్తమ సినిమాటోగ్రాఫర్గా విశ్వనాథ్ రెడ్డి గామి, ఆ తర్వాత ఉత్తమ ఎడిటర్గా నవీన్ నూలి లక్కీ భాస్కర్, ఆ తర్వాత ఉత్తమ ఆడియోగ్రాఫర్గా అరవింద్ మేనన్ గామి, ఆ తర్వాత ఉత్తమ కొరియోగ్రాఫర్గా గణేష్ ఆచార్య దేవర మూవీ, ఉత్తమ యాక్షన్ కొరియోగ్రాఫర్గా కె చంద్రశేఖర్ రాథోడ్ గ్యాంగ్స్టార్, ఆ తర్వాత ఉత్తమ మేకప్ ఆర్టిస్ట్ నల్లా శ్రీను రజాకర్, అలాగే ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్ అర్చనారావు అజయ్ కుమార్ కల్కి, అలాగే స్పెషల్ జ్యూరీ అవార్డులను కూడా కొంతమందికి వచ్చాయి. అయితే అందులో మొదటిగా నటుడు దుల్కర్ సల్మాన్ లక్కీ భాస్కర్, ఆ తర్వాత నటి అనన్య నాగల్లి పొట్టేల్, అలాగే దర్శకులు సుజిత్ సందీప్ కా, అలాగే నిర్మాతలు ప్రశాంత్ రెడ్డి, రాజేష్ కల్లపల్లి, రాజు యాదవ్, అలాగే స్పెషల్ జ్యూరీ స్పెషల్ మెన్షన్ ఫరియా అబ్దుల్లా మత్తు వదలరా టూ పద్నాలుగేళ్ల తర్వాత ఈ అవార్డులను ప్రకటించడం జరిగింది. మొత్తం పదకొండు కేటగిరీల్లో వీటిని చెప్పడం జరిగింది. అయితే రెండు వేల పద్నాలుగులో జూన్ నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఏడాదికి ఒక ఉత్తమ చిత్రానికి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు సెన్సర్ అయిన చిత్రాలను మాత్రమే తీసుకున్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన అన్ని కేటగిరీల్లోనూ అవార్డులను ఇచ్చారు. అయితే తెలుగు చిత్రాలతో పాటు ఉర్దూ చిత్రాలకు కూడా అవార్డులు ప్రాధాన్యత ఇచ్చారు. ఉత్తమ దర్శకుడు, ఉత్తమ నటుడు సహా మొత్తం ఇరవై ఒక్క మందికి వ్యక్తిగత అవార్డును ఇచ్చారు. వీటిని జూన్ పద్నాలుగున ఈ అవార్డులను ప్రదానం చేయడం జరుగుతుంది. అలాగే ఈ అవార్డుల గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.